C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
Hi, hello, నమస్తే, welcome to iDream media. నేను మీ శ్రావ్య. వీసాస్ గురించి మాట్లాడాలంటే పృథ్వీరాజ్ గారు తప్ప ఇంకెవరు మాట్లాడలేరు అంటారు. ఈరోజు మనతో పాటు Prithviraj, high court advocate and immigration lawyer ఉన్నారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే శ్రవ్య. ఫైన్ అమ్మా.
వీసాస్ గురించి మాట్లాడాలంటే మీకంటే ఎవరు అనర్గళంగా మాట్లాడలేరు. అండ్ ఈ రోజు చూసుకుంటే చైనా H-1B వీసాకి యాంటీగా అనుకోవచ్చు, లేకపోతే దాన్ని ధీటుగా అనుకోవచ్చు, K Visa అనేది ఒకటి తీసుకొస్తుంది. దాన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు యుఎస్ఏ పెత్తనం కావచ్చు, యుఎస్ఏ పెత్తందారితనం కావచ్చు, భారతీయులందరూ ఎక్కువ మంది అంటే డెబ్బై శాతం మంది H-1B వీసాతోటి కానీ హెచ్ ఎఫ్ వన్ వీసాతోటి కానీ అక్కడ ఆల్రెడీ లాంచ్ అయి ఉన్నారు. And H one B visa cream roll అంతా కూడా భారతదేశానికి చెందింది. వీళ్ళని ఒక్కసారి మీకు Visa కావాలంటే ఇండియా నుంచి మీరు రావాలనుకుంటే లక్ష రూపాయలు కట్టి మీరు H-1B తీసుకోండి, లక్ష డాలర్లు కట్టి కట్టి మీరు రండి.
డాలర్స్ యాక్చువల్లీ.
It coming to one crore rupees nearly H eighty three eighty six lakhs వస్తున్నా మిగతా ఖర్చులన్నీ కలిపి వన్ క్రోర్ అవుతుంది.
అవును
దీన్ని భయభ్రాంతులు చేసిన తర్వాత మనం ఈ H-1B Visa సాధించాలనుకుని లేకపోతే H-1B Visa వచ్చి వెళ్ళలేక ఆగిపోయిన వాళ్ళందరికీ కూడా ఒక ఒయాసిస్ లాగా K Visa అన్నది చైనా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
అవును
ఈ రెండు కూడా యుఎస్ అండ్ చైనా ఈ రెండు ఏమో మేజర్ కంట్రీస్ అవి ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేస్లోను కొన్ని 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 what we call అంశాల్లో చైనా ఉండ ముందు ఉంటుంది.
అవును సార్, సుప్రీం కంట్రీస్ అనుకోవచ్చు.
తర్వాత అంటే రష్యా పడిపోయిన తర్వాత ఈ రెండు కంట్రీస్ ముందు ఉండటం జరిగింది.
అవును,
ఇప్పుడు దానికి ధీటుగా H-1B వీసాని వాడు డిస్కరేజ్ చేశాడు కాబట్టి నేను కే వీసాని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అని ఇంకా అది ఇంకా వాళ్ళు దాని యొక్క రెగ్యులేషన్స్ ఏంటి, ఫీ స్ట్రక్చర్ అంతా ఇదంతా కూడా ఇంకా స్క్రీనింగ్ టైంలోనే ఉంది, ఇంకా అది అమల్లోకి రాలేదు. బట్ ప్రపోజల్ అయితే వచ్చింది. కమ్యూనిస్ట్ గ్రూప్ వాళ్ళ డెలిగేట్స్ అయితే కూర్చుని దాని గురించి డెలి డిసైడ్ చేశారు.
ఓకే.
విత్ ఇన్ షార్ట్ టైంలో అది అమల్లోకి వస్తుంది. అండ్ H-1B వీసాకి ధీటుగానే వచ్చిందని చెప్పచ్చమ్మా. H-1B వీసాకి ధీటుగా తీసుకురావటాల్లో అంతరార్థం ఒకటి ఉంది శ్రావ్య, అది అర్థం చేసుకోవాలి. మేధావుల్ని వదిలేయకూడదు.
ఓకే,
H-1B Visa అంటే ఏంటి? ఇక్కడ ఇండియాలో ఉండేటువంటి మేధావుల్ని అక్కడ ఉండే కంపెనీలు తీసుకెళ్తాయి.
ఎస్,
అంటే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళని ఎక్కడ తీసుకెళ్తున్నాయంటే ఇక్కడ ఉండేటువంటి టాప్ గ్రేడ్ సైంటిస్టులని, టాప్ గ్రేడ్ డాక్టర్స్ని, టాప్ గ్రేడ్ టెక్నికల్ జాబ్స్లో ఉన్న వాళ్ళని అక్కడ తీసుకెళ్తున్నారు.
అవును. ఒక రకంగా సీఈఓలు కానీ టాప్ పొజిషన్స్లో ఉండే యుఎస్లో ఉండే వాళ్ళందరూ కూడా మన ఇండియన్స్ అనే చెప్పుకోవచ్చు.
ఇండియన్స్ అనే చెప్పుకోవచ్చు. వీళ్ళని అక్కడ తీసుకెళ్తున్నారు.
అవును,
వీళ్ళని రానివ్వకుండా H-1B వీసాకి ఒక ఒక డెడ్ మార్క్ అయినటువంటి వన్ ల్యాక్ డాలర్స్ మీరు కడితేనే ఇక్కడ రావాలి అంటే, ఇది ఎవరు కడతారు? స్టూడెంట్ కట్టడం, లేకపోతే హెచ్ వన్ బి ఎంప్లాయీ కట్టడం.
ఓకే.
ఎంప్లాయర్ కడతాడు.
ఓకే.
ఎంప్లాయర్ కట్టేటప్పుడు ఏం చేస్తాడు? అవసరం వదిలేసుకుంటారు. ఏం చేస్తాను, వాళ్ళకి లక్ష డాలర్లు పెట్టి వాళ్ళు ఇక్కడ తీసుకురావటం అంటే it's not తీసుకోవాలనే ఆలోచన వస్తుంది.
ఆ ఎంప్లాయీనే ఎందుకు తీసుకోవాలనే ఆలోచన వస్తుంది.
పెద్ద కంపెనీస్ కాకుండా మీడియం అండ్లో కంపెనీస్ ఏం చేస్తాయంటే ఇంకా సరే తీసుకోకుండా వదిలేయటం జరుగుతుంది. అంటే ఏమవుతుంది?
అవును సార్.
ఆ మేధావిని తీసుకెళ్లే హోప్స్ లేవు.
అవును.
ఈ మేధావులు తీసుకునేది మేము ఉన్నాము, మేము తీసుకుంటాము, మాకు ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అండ్ యాన్సిలరీ ఇండస్ట్రీస్ అమ్మ, పెద్ద పెద్ద కంపెనీ కానీ ancillary industries maybe any good maybe made in any other country, but manufacture in China.
హ్మ్.
ఈ రోజుల్లో ఏదైనా కావచ్చు, ఐఫోన్ కావచ్చు, లేకపోతే అన్నీ జరుగుతాయి.
అవును సార్. అసెంబుల్స్ అన్నీ అక్కడి నుంచే వస్తున్నాయి. హ్మ్.
అంటే ఫైనల్ ప్రొడక్ట్ యుఎస్ కానీ ఫ్రాన్స్ కానీ లేకపోతే ఇంకో కంట్రీస్లో ఉండొచ్చు, కానీ లోపల అసెంబ్లింగ్ యూనిట్స్ అన్నిటినీ కూడా చైనా మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. మోనోపలిస్టిక్గా ఉందంటే అది అక్కడ ఈ ఒక యాపిల్ ఫోన్ తీసుకుందాం.
అవును.
యాపిల్ ఫోన్లో ఉండేటువంటి అనేకమైన సిమ్ సిమ్కి సంబంధించినవి కానీ, లోపల ఉండేటువంటి ఫ్యూజెస్ కానీ, లోపల ఉండేటువంటి ఎలక్ట్రానిక్ గూడ్స్ అన్నీ కూడా చైనాలో ప్రొడ్యూస్ అవుతున్నాయి. అంటే లోపల ఉండేటువంటి స్ట్రక్చర్ అంతా అక్కడ ప్రొడ్యూస్ అవుతూ ఉంటే వాళ్ళకి కూడా మేధావులు కావాలి, దాన్ని కొంచెం అప్లిఫ్ట్ చేసేటువంటి మేధావులు కావాలి, దాంట్లో కొంచెం ఫాస్ట్గా దాన్ని ప్రొడక్టివ్గా తీసుకొచ్చేటువంటి వాళ్ళు కావాలి అనే ఉద్దేశంతో ఏం చేసిందంటే మేము తీసుకుంటామని చెప్పేసి అంది.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఎత్తమ్మ శ్రావ్య. ఇప్పుడు ఏఐ వ్యవస్థ వస్తుంది.
అవును సార్.
ఇటువంటి టైంలో ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ మీద ఆధారపడే కంట్రీస్ ఎప్పుడు కూడా తప్పు పెద్ద తప్పులు చేయకూడదు.
హ్మ్.
నా దృష్టిలో యూఎస్ చాలా పెద్ద తప్పు చేసింది.
హ్మ్.
ఏఐ ఉధృతంగా వచ్చే టైంలో మేధావులను ఆపేసింది,
హ్మ్.
రిసోర్సెస్ని ఆపేసింది. ఏఐ ఉధృతంగా తీసుకెళ్లాలంటే ఈ మ్యాన్ పవర్ కావాలా, దానికి సంబంధించి ఏఐలో ఉన్నటువంటి నిష్ణాతులు కావాలా, ఈ కంప్యూటర్ సైన్స్లో నిష్ణాతులు కావాలా.
హ్మ్. హ్మ్.
కావాలి అనుకున్న వాళ్ళందరినీ నువ్వు దూరం పెట్టేసేసి ఉండేటువంటి వాళ్ళందరినీ సర్దుకోండి అని చెప్పేసి ఒక హుకుం జారీ చేస్తే ఈ మేధావుల్ని మేము వాడుకుంటాము, ఏ కావాల్సినటువంటి డెవలప్మెంట్ మేము చేసుకుంటాము అని చెప్పి చైనా తీసుకుంటంలో ఒక చాలా తెలివైనటువంటి ఒక పెద్ద ఎత్తుగడ కింద చెప్పచ్చమ్మా దీన్ని, నో డౌట్.
హ్మ్. అంటే ఇక్కడ ట్రంప్ నిర్ణయాలు ఇవన్నీ చాలా ఎఫెక్ట్ ఇస్తుంది కదా! అంటే యూఎస్‌కే ఎఫెక్ట్ ఇస్తుందని చెప్పుకోవచ్చు కదా సార్?
ఎక్కడి నుంచి అయినా రండి అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఏమైపోతుందంటే చాలామంది అమెరికాలో ఓపీటీ ఎఫ్ ఎఫ్ వన్ వీసాలో ఉన్నవాళ్ళు, OPT Students వీసాలో ఉండేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఫ్యూచర్ భయమేసి వాళ్ళు కూడా అక్కడ షిఫ్ట్ అవుతారు.
అవును sir. Student visa. అవును సార్. డెఫినెట్‌లీ.
అంటే అమెరికాలో చదువుతారు, చైనాలో జాబ్ చేస్తారు, ఇండియాలో చదువుతారు, చైనాలో జాబ్ చేస్తారు.
అవును.
అంటే ఆ రిక్వైర్డ్ పర్సన్స్.
హ్మ్.
వాళ్ళందరినీ మ్యాగ్నెటిక్ చేసుకుంది, అంటే ఆకర్షిస్తుంది.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడైతే అట్రాక్ట్ చేసుకుందో చైనా ఈ మేధావుల్ని వాడుకునేటువంటి అవకాశం చాలా ఒక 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 తప్పు ఒక అవకాశాన్ని క్రియేట్ చేసిందని చెప్పచ్చమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఈ వ్యక్తి వీళ్ళందరినీ కనుక తీసుకొచ్చి ఇదంతా కూడా కాదమ్మా, వీళ్ళందరినీ వాళ్ళు తీసుకుంటున్నారా, వీళ్ళు తీసుకుంటున్నారా, ఇండియా తీ చైనా తీసుకుంటుందా లేకపోతే అమెరికా తీసుకుంటుందా కాదు. ఇంకో కోణంలో చూస్తే కనుక H-1B వీసాకి ఉన్నవాళ్ళు రారు అనుకుంటే ఆ అమౌంట్ తగ్గించే ఆస్కారం కూడా ఎక్కువ కనపడుతుందమ్మా.
ఓకే.
ఇప్పుడు చైనాకి ఎక్కువ వలసలు వెళ్ళారనుకోండి, దీని మీద మేధావులు వెళ్ళిపోతూ ఉంటే కంట్రీ ఇండస్ట్రీస్ ఊరుకో, అదేం what we call industries country, అక్కడ ఉండేటువంటి ఇండస్ట్రీస్ ఊరుకో, వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోతే ఇక్కడ ఏం చేయాలని మళ్ళీ ఒత్తిడి తీసుకొచ్చి H-1B Visa మీద ఉండేటువంటి ఆక్షన్లు రిమూవ్ చేసినా రేపు ఆశ్చర్యపోవాలి.
హ్మ్. అవును.
Anyway, as a brighter person and Indian patriot I recommended అక్కడికి వెళ్ళటం ఇక్కడికి వెళ్ళటం కాదు.
మన ఇండియాలోనే అండి.
నిన్న కాక మొన్న నిన్న కాక మొన్న గుజరాత్లో
హ్మ్.
మన ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పినట్టు ఇండియాలోనే ఉండండి, make for India, use Indian goods.
Make for local. హ్మ్. హ్మ్.
మీ అందరికీ నేనే సింగిల్ విండో ప్రాజెక్ట్స్ నేను అప్రూవ్ చేస్తాను, ఇండియాలో ఉండండి,
ఆయన ఎప్పుడు చెప్పేది సార్ లోకల్ ఫర్లో వోకల్ అని చెప్పి.
లోకల్ ఫర్ లోకల్ అని చెప్పి రండి, ఇక్కడ రండి అనేది ఇక్కడ ఉండి మీరు చేసుకో I mean develop అవటం బెటరు.
హ్మ్.
ఎవరైతే నాకు జాబ్ పోద్దేమో, నీ వయసులో నాకు జాబ్ పోతుంది, నేను ఉండలేను అనుకున్న వాళ్ళకి అది ఆల్టర్నేటివ్ ఏమో కానీ, కొత్తగా H-1B కోసం వెళ్ళేవాళ్ళు కానీ కొత్తగా అవకాశం కోసం వెళ్ళేవాళ్ళు బెటర్ ఇండియాలో ఉండటం బెటర్.
హ్మ్. హ్మ్.
లేదు కావాలి నాకు ఒక స్ఫూర్తితో నేను వెళ్ళాలి అనుకుంటే yes, K visa visa is is there for alternative.
K visa వస్తుంది.
నేదేం కాంపిటేటివ్గా అక్కడ మోనోపలిస్టిక్గా H-1B Visa లేదు, ఈరోజు కాంపిటేటివ్గా K Visa కూడా ఉందని తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అండ్ ఆల్సో పక్క రాస పక్క దేశం, టైం కూడా టైం లైన్ కూడా పెద్ద ఎక్కువ ఉండదు, ఒక వన్ అవర్ టూ అవర్స్ టైంలోనే ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని వాళ్ళు జనరల్గా కమ్యూనికేట్ చేయాలన్నా లేకపోతే ఇండియాకి వెంటనే రావాలన్నా
మరీ ఇంత స్ట్రిక్ట్ రూల్స్ కూడా ఉండవు కదా సార్ చైనాలో.
ఉంటాయమ్మా, స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే ఏమవుతుందంటే అమెరికా ఎందుకు ఆప్ట్ చేసుకుంటారంటే లిబర్టీ కంట్రీ, అక్కడ ఏదైనా చేయొచ్చు.
ఓకే. ఓకే. బట్ అంటే చైనాలో మనకి ర్యాన్ ఇట్లా యూజ్ చేసే యాప్స్ అవన్నీ కూడా యూజ్ చేయడానికి ఉండదు. అంటే వీచాట్ యూజ్ చేయాలి, వాళ్ళకి సంబంధించిన ఆ గూగుల్కి ఏవైతే ఉంటాయో అవే యూజ్ చేయాలి, వేరే యాప్స్ యూజ్ చేయకూడదు, ఇలాంటి రూల్స్ ఉన్నాయి. కానీ మరీ ట్రంప్ విధానంగా ఉండదు కదా సార్ అక్కడ.
లేదమ్మా, ఇంకా చైనా ఇంకా ఎక్కువ ఉంటుందని చెప్పొచ్చు.
ఆ, అంతేనా సార్?
కేవలం ఎంప్లాయ్మెంట్ నువ్వు చేసి వచ్చేయడానికి బాగుంటుంది తప్ప China is also communist country అమ్మా, it's a socialistic country.
అంతే. okay. హ్మ్.
అదేంటి కమ్యూనిస్ట్ అనేవాళ్ళు ఏంటంటే కొంచెం గవర్నమెంట్ పెత్తనం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అమెరికాలో ఇంకా తక్కువే ఉందని, అందుకే అమెరికా ఎక్కువ వెళ్తారమ్మా.
హ్మ్.
అమెరికా ఎక్కువ వెళ్ళటం కారణం ఏంటంటే నేను ఎట్లా ఉన్నా ఎవడో పట్టించుకోడు, నేను ఏం చేసినా ఎవడో పట్టించుకోడు అని దాంతో అక్కడికి వెళ్తారు.
ఓకే. హ్మ్.
సంపాదించుకోవాలి, నేను పద్ధతిగా ఉండాలి, నేను నేను సంపాదించుకుని మళ్ళీ ఇండియా రావాలనుకున్న వాడికి K visa is the best thing.
Okay.
ఒక రకంగా స్ట్రిక్ట్గా ఉన్నా ఇంక ఇక్కడ ఆల్టర్నేటివ్ చూసుకోవాల్సిందే, కానీ అక్కడ చైనా అయితే స్ట్రిక్ట్గానే ఉంటుంది అని చెప్తారు.
ఉంటుందమ్మా. చైనా స్ట్రిక్ట్గా ఉండటంలో ఎటువంటి డోకా లేదు.
ఓకే, ఓన్లీ వర్క్ పరంగా వెళ్ళి
అండ్ వర్క్ పరంగా, శాలరీ పరంగా ఎక్కువ సంపాదించుకోవాలంటే, ఎర్న్స్ ఎక్కువ సంపాదించుకోవాలంటే can go there. And also equal status ఉంటుంది, గుర్తింపు ఉంటుంది, అండ్ డెవలప్మెంట్కి ఆపర్చునిటీ ఉంటుంది. అండ్ చైనా వాళ్ళే డెవలప్ అవ్వాలి, మరి వచ్చేటువంటి ఫారినర్స్ డెవలప్ అవ్వకూడదు అంటారు. అట్లీస్ట్ ఏలియన్ కింద చూడరు, మనుషుల కింద చూస్తారు. అంతవరకు అయితే China is best country and alternative for H one B visa అని చెప్పచ్చు.
ఇప్పుడు ఈ నిర్ణయాల వల్ల అంటే ట్రంప్ గవర్నమెంట్ ఏమన్నా పతనం అయ్యే ఛాన్స్ ఉంటుందంటే?
ఇంపాసిబుల్ అమ్మ. ట్రంప్ అనేవాడు ఒక మనం ఫోర్ ఇయర్స్ వరకు ఆ కంట్రీ భరించాలి, ప్రపంచం భరించాల్సింది. ఎందుకంటే it's the last term for Trump. Two terms చేస్తారు, ఒక టర్మ్ అయిపోయింది, సెకండ్ టర్మ్లో ఉన్నాడు. ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అనేవాడు superior, he cannot be impeached as usual. మన ఇండియాలో అయితే అది పాసిబుల్ ఏమో కానీ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ఇంపీచ్ ఎవరు. బట్ ఏంటంటే ఆ పార్టీకి ఒక సెట్ బ్యాక్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు బీజేపీ ఏదైనా మోడీ గారు తీసుకునే డెసిషన్ బీజేపీకి ఎఫెక్ట్ రాహుల్ గాంధీ గారు తీసుకునే ఎఫెక్ట్ కాంగ్రెస్కి ఎఫెక్ట్ అవుతుంది.
ఎఫెక్ట్ ఉంటుంది. అవును.
అట్లాగా ఆ పార్టీకి కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది. నెక్స్ట్ టైం ఎలక్షన్కి బాగా పెద్ద సెట్ బ్యాక్ వస్తుంది.
Okay sir, thank you so much.
Thank you very much.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.